ప్రైజ్ లార్డ్ అందరికీ. అయ్యగారు అమ్మగారికి వందనాలు, ప్రతి ఒక్కరికి వందనాలు. ఈరోజు మనం ఏడు మాటల్లో మూడో మాట దేవుడు నాకు అనుగ్రహించాడు. దాన్ని ఒక నాలుగైదు పాయింట్లలో క్లుప్తంగా తెలుసుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఇరవై ఆరో వచనం ఇరవై ఏడో వచనం చదువుకుందాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు యోహాను తన ఇంట చేర్చుకొనెను. అంటే ఇక్కడ యేసు ప్రభు తల్లి మరియా, మరియమ్మ, ఆ, యేసు ప్రభుని యొక్క శిష్యుడు యోహాను. అయితే ఆ, దేవుడు ఆ శిలువలో ఆ, శిలువలో శి- శిక్షిస్తున్నప్పుడు తాను ఆ, అక్కడికి శిలువను మోసుకొని వెళ్తున్నప్పుడు వారు కనపడితే ఆ, తల్లి తల్లిని యో యోహానుకు అప్పగించి, నువ్వు చూసుకో, ఇక నుండి నా బాధ్యత, ఆ, నేను ఎన్ని రోజులు చూసుకున్నాను, ఇప్పుడు నా బాధ్యత ము- నేను చనిపోబోతున్నాను కనుక నీకు అప్పగిస్తున్నాను, మా తల్లిని జాగ్రత్త చూసుకో అని ఆ, మరియమ్మకు చెప్తాడు. యో యోహాను ఆ, యోహానును కూడా నీ కుమారుడు, ఇక నుండి నీ కుమారుడు అని మరియమ్మకు చెప్తుంది. ఈ ఈ మెసేజ్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒకటి బాధ్యత. ఒకటి బాధ్యత ఏంటంటే ఇప్పుడు ఆ, యేసు ప్రభువు తనకున్న బాధ్యతను నెరవేర్చి ఇంకొకరికి అప్పగిస్తుండు. అది ఎవరికంటే యోహానుకి. అంటే అతని పైన ఎంత నమ్మకం ఉంటే ఆ, అప్పగిస్తాడో మనం అర్థం చేసుకోవాలి. ఒకటి ఆ, అట్లా వెళ్తున్నప్పుడు మరియమ్మ ఆ, మరియమ్మ గారు యేసు ప్రభు శిలువ చెంత నిల్చున్నది. అక్కడ యేసు ప్రభువును చూసి కాంతిహీనమైన ఆ, కన్నులతో కొడుకు వైపు చూస్తూ మౌనంగా రోదిస్తుంది తల్లి హృదయం. ఆ, అట్లా బాధపడుతుంది అన్నట్టు. ఈ ఈ వేదన మరెవ్వరు తీర్చలేనిదంట, ఎవ్వరు తీర్చలేరు. ఆ, ఆ, అది ఒక చిన్న కుమారునికి ఒక తల్లి ఒక చిన్న కుమారుని ఏమన్నా అయితే తల్లడిల్లిపోతుంది, అతలాకుతలం అయిపోతుంది. అలాంటిది దేవుడు మరణానికి అప్పగిస్తుండ అంటే ఆ, ఆ తల్లికి ఇంకా ఏ ఏ స్థాయిలో ఎంత బాధపడుతుందో మనం అర్థం చేసుకోవాలి. ఆ, ఇంకొకటి సెకండ్ పాయింట్, తల్లిదండ్రులను మనం సన్మానించాలి. తల్లిదండ్రులను సన్మానించాలని మరణంలో కూడా మాదిరి చూపించాడు దేవుడు. అంటే తన చనిపోయే స్థితికి స్థితిలోకి వెళ్తున్నా కూడా తన తల్లిని మర్చిపోకుండా ఆ, మాదిరి చూపించండి అన్నట్టు. బిడ్డలు తల్లిదండ్రులను ఎప్పుడు మరవకూడదంట. పెళ్ళైన తర్వాత చాలా మంది బిడ్డలు తల్లిదండ్రులను పోషించడం లేదు. తన తల్లిని విడిచి ఆ, తన తల్లిని విడిచి తన భాగ్యస్వామిని హత్తుకోవాలి కదా అంటారు కొందరు. బైబిల్ విడిచిపెట్టమని చెప్ ఉంది కానీ మర్చిపోమని లేదని గ్రహించాలి. ఎక్కువ కాలం బ్రతకాలంటే తల్లిదండ్రులను చక్కగా చూసుకోవాలి. ఎఫెసీ ఆరు ఒకటి ఒకటో అధ్యాయంలో మనకు క్లుప్తంగా ఉంటుంది. థర్డ్ పాయింట్కి వచ్చేసి మనం మనకు కలిగిన అనుకూల పరిస్థితుల్లో దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎంత ఎత్తుకెదిగినా దేవునిలో మాత్రం ఆ, అన్ని పరిస్థితుల్లో, బాధలో, కష్టాల్లో, శ్రమల్లో ప్రభు కూడా ఆ, శ్రమ పడుతున్నాడు సిలువలో ఎంతగానో. అయినప్పటికీ తన బాధ్యతను నెరవేర్చడానికి ఆయన బాధ్యత అప్పగించట్లో యోహాను మీద ఉన్న నమ్మకం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మనం కూడా యేసే ప్రభువునకు నమ్మకమైన శిష్యులుగా ఉండాలి. ఫోర్త్ పాయింట్ చూసుకున్నట్లయితే, ఇదిగో నీ తల్లి అనడంలో అంటే అర్థం ఏంటంటే, తల్లి అంటే ఇక్కడ సంఘం, సంఘాన్ని గురించి బాధ్యతను ప్రభు విశ్వాసికి అప్పగిస్తున్నాడంట. విశ్వాసికి సంఘం తల్లి లాంటిది. తల్లిని ప్రేమించినట్లు విశ్వాసి సంఘాన్ని ప్రేమించాలంట. అంటే మనం ప్రతి ఒక్కరం కూడా మన తల్లిని ఎలాగైతే ప్రేమిస్తున్నామో, ఎలాగైతే ఆ, మనం ఉంటున్నామో, సంఘంతో కూడా సంఘం సంఘం పట్ల, సంఘ దైవజనుల పట్ల మనం కూడా అదేవిధంగా ప్రేమ చూపించాలి, అదేవిధంగా ఆ, ఉండాలని చెప్తున్నా. లాస్ట్ పాయింట్, యేసు ప్రభు అన్ని బాధలు భరిస్తున్న తన తల్లి అయిన మరియను యెహోవాకు యోహానుకు సారీ యోహానుకు అప్పగించడంలో చిన్న విషయంలో కూడా దేవుడు శ్రద్ధ చూపిండు. ఆ ఎంత మంచి మాట చెప్తున్నంటే, యేసు అన్ని బాధలు భరిస్తూ తన తల్లి అయిన మరియను యోహ యోహానుకు అప్పగించుటలో చిన్న విషయంలో కూడా ఆయన శ్రద్ధ చూపడం గొప్ప మాదిరిని చూపిస్తుంది మనకి.